కొల్లిపార పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 19 దొంగతనం జరిగింది, హౌస్ బ్రేకింగ్ జరిగింది. మర్రి శివగోపి అనే కంప్లైనెంట్ ఇంట్లో వాళ్ళు లేని సమయంలో తాళం తీసి, లోపల బీరువా తాళం కూడా తీసి 60 grams gold, 5,000 cash దొంగతనం చేయడం జరిగింది. దాని మీద కొల్లిపార పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 172/25 కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో ఈ కేసులో ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో ఒక మనిషి మాస్క్ వేసుకొని అనుమానాస్పదంగా తిరుగుతూ స్కూటీ మీద కనపడడం జరిగింది. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేసి చాలా చాకచక్యంగా ఈరోజు ఆ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి పేరు మల్లికార్జున్ రెడ్డి. ఇతను ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం సంబంధించి భీమవరం గ్రామం నివాసి. ఇతని మీద ఇంతకు ముందు కూడా మూడు కేసులు హైదరాబాద్లో నమోదు అయి ఉన్నాయి, దొంగతనం కేసులు. ఇతని దగ్గర నుంచి ఈరోజు 96 grams gold, 500 grams silver recover చేయడం జరిగింది. అదేవిధంగా 5,000 క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ వర్త్ 16 ల్యాక్స్ ఇతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇతను ఈ క్రైమ్తో సహా ఇంకా కూడా మూడు క్రైమ్స్ కన్ఫెస్ చేయడం జరిగింది. సో ఈ కొల్లిపర సంబంధించి 60 గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మేడికొండూరు పిఎస్ సంబంధించి ఒక కేసు, తెనాలి రూరల్ సంబంధించి కూడా రెండు కేసెస్లో ఇతను కన్ఫెస్ చేసి రికవరీ చేయడం జరిగింది. సో ఇతను అన్ఎంప్లాయిడ్గా ఉన్నాడు. ఇతను ఇంట్లో ఉండి బెట్టింగ్కి అలవాటు పడ్డాడు. సో ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పెట్టడము, డబ్బులు పోగొట్టడము, ఈ డబ్బులు పోగొడితే ఈ డబ్బుల కోసము దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. సో ఈ బెట్టింగ్ వల్ల ఇతను ఈ దొంగతనాలకి పాల్పడడం జరుగుతుంది. సో ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి ఇన్వెస్టిగేషన్ చేసిన, మంచిగా ఈ కేసు డిటెక్ట్ చేసిన డిఎస్పి తెనాలి, అదేవిధంగా తెనాలి rural inspector Nayab Rasool, SI Kollipara Prasad and వాళ్ళ టీంని అభినందించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఎక్కడైనా ఎవరైనా బయటికి వెళ్తే LHMS system ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది పోలీస్ వాళ్ళు ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైనా బయటికి వెళ్తే మీరు పని మీద వేరే ప్రాంతానికి వెళ్ళాలి, మీ హౌస్ లాక్డ్ ఉంది, దాన్ని మానిటర్ చేయడానికి LHMS system police వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మీ ఇంట్లో వచ్చి పెడతారు. ఈ LHMS system free of cost పెట్టడం జరుగుతుంది. మీ ఇంట్లో మీరు లేని సమయంలో ఎవరైనా ఎంటర్ అయితే దాంట్లో ఏమైనా మూవ్మెంట్ కనపడితే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్లో దానికి సంబంధించి అలర్ట్ వస్తుంది. ఇమీడియట్గా అలర్ట్ తర్వాత పోలీస్ అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో దొంగల్ని లైవ్గా పట్టుకోవడం కూడా జరుగుతుంది. ఈ LHMS system ద్వారా గతంలో కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి స్టేట్ వైడ్గా. సో LHMS system police వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అది దయచేసి యూజ్ చేయండి అండ్ దీని మీద అవగాహన కూడా పెంచాల్సిన అవసరం ఉంది. సో మీ ద్వారా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము, LHMS system ఉపయోగించండి. Thank you.
ఇతను ఎట్లా చేస్తారు సార్ దొంగతనాలు? ఈ వయసులో పెద్దోళ్ళ ఉన్నారు.
సో ఇతను నార్మల్గా ఎక్కడైతే లాక్డ్ హౌసెస్ ఉంటాయో అక్కడ రెక్కీ చేసి అక్కడ తిరిగి ఎక్కడెక్కడ ఈ హౌసెస్ లాక్డ్ హౌసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో, హలో, ఎక్కడ ఉన్నాయో అది రెక్కీ చేసి అతను అక్కడ ఎక్కడ ఈ తాళం ఎక్కడ పెడుతున్నారు అది కూడా అబ్జర్వ్ చేస్తాడు. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇతను ఈ ఎక్కడ తాళం ఎక్కడ పెట్టారో అబ్జర్వ్ చేసి దాంట్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు అతను బ్రేక్ కూడా చేయడం జరుగుతుంది.